హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి స్పెషల్ Andhra style dibba rotti. చూడ్డానికి కేక్లా ఉండే ఈ దిబ్బ రొట్టి బేసేమో క్రిస్పీగా, పైన మెత్తగా ఉంటుంది. ఇంతకీ ఈ దిబ్బ రొట్టెని ఎలా చేస్తారో తెలుసా? ఫ్రెష్గా అప్పుడే రుబ్బుకున్న ఇడ్లీ పిండితోటి చేస్తాము. మనకు కావాల్సిన ఇడ్లీ పిండిని తీసుకొని దాంట్లో ఒక పావు కప్పు దాకా బియ్యపు రవ్వ, తగినంత ఉప్పు వేసి బాగా కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. మీలో ఎవరైనా నా వీడియోస్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ పిండి అనేది మరీ గట్టిగా మరీ జారుగా కాకుండా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ కానీ ప్యాన్ కానీ పెట్టుకొని five to six spoons oil వేసి, ఆయిల్ కాగాక మనం ఇందాక సిద్ధం చేసుకున్న ఇడ్లీ బ్యాటర్ను కూడా వేసుకొని ఉడకనివ్వాలి. ఆయిల్ కానీ తక్కువ వేసుకున్నారంటే అడుగంటేసి బేస్ మాడిపోతుంది. అందువల్ల ఈ రెసిపీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. విజిల్ పెట్టి ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో విజిల్ తీసేసి twenty to twenty five minutes లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే దిబ్బ రొట్టి రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి, చాలా చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోతే సరిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకున్నాక అట్లకాడతో సైడ్స్ మొత్తం అంటుకోకుండా తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఈ వీడియోలో చూపించిన విధంగా తీసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అది తిరిగేస్తే మన పాన్లో రొట్టి రెడీ అయిపోయినట్టే. మేము దిబ్బ రొట్టెని పాన్లో రొట్టెనే అంటాము. క్రిస్పీగా చాలా బాగా వచ్చింది. ఇది చూడటానికి కేక్ లాగా ఉంది కాబట్టి పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. మరి ఈ దిబ్బ రొట్టెని పీసెస్గా కట్ చేసుకుందాం. దీని కాంబినేషన్తో చట్నీ కూడా చేసేద్దాం. చట్నీ కోసం కొన్ని పల్లీలు, పచ్చిమిర్చి వేయించుకొని కొబ్బరికాయలో హాఫ్ మాత్రం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తగినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవడమే. ఇడ్లీలు అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ట్రై చేస్తారు కదా. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you for watching.